నమస్కారం. అందరు బాగున్నారా? Thank you, thank you. MP వచ్చేస్తుంది టక్మని. అంటే సాయంకాల సమయంలో మన నోసం కష్టపడే బీదా మస్తాన్ రావు గారు కావాలా, ఆదాయం కోసం పోయేటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి కావాలా?
సైకిల్ గుర్తు పైన గెలిపించాలా, మన బీదా మస్తాన్ రావు గారిని ఢిల్లీకి పంపించి ఉన్నటువంటి వాళ్ళు వీరిని గెలిపించినట్టయితే మనకు మంచి జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నాకు
పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించారు. కానీ ఆయన కోసం నేను తప్పించుకొని నేను ఎన్నికల బరిలో దిగాను. ఈ రోజు నాకు కావలి నియోజకవర్గంలో వచ్చి వడ్డించినటువంటి ఇస్తర అక్కడ అన్ని విధాలా గెలిచేటువంటి అవకాశం ఉన్నా కూడా ఈ రోజు మన నాయకుడు అన్యాయం చేశారు. కాబట్టి నువ్వు నిలబడాలా. తెలుగుదేశం పార్టీ ఒక సామాజిక న్యాయం కోసం పుట్టినటువంటి పార్టీ, ఈ పార్టీలో మీరు ఉండాలా అని చెప్పి నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించారు. ఈ రోజు ఈ ఎన్నికల ప్రచార సందర్భంగా మన జాతీయ అధ్యక్షుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో అండదండతో రావడం జరిగింది. ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు వారు రావడం జరిగింది. వారికి నెల్లూరు ప్రజానీకం అంతా కూడా స్వాగతం పలుకుతుంది. ఆయనకి.
వచ్చిన ఓటర్ మహాశయులందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మేమందరం కూడా మీ ఉత్సాహానికి ఎక్కడికక్కడ పరిగెత్తున్నాం, కానీ టైం అందుకోలేకపోతున్నాం. ఎక్కడ చూసినా బ్రహ్మాండమైన చైతన్యం, మిమ్మల్ని చూస్తే ఎక్కడా లేని శక్తి వస్తామని తమ్ముళ్ళు ఆడబిడ్డలని చెప్పి తెలియజేసుకుంటున్నా. 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం చేసిన పనుల వల్ల మీరందరూ ఆనందంగా ఉండే పరిస్థితున్నప్పుడు ఎంత తృప్తినిస్తుందంటే అంత తృప్తినిస్తుంది నాకు. నేను అడుగుతున్నా ఇక్కడుండే ప్రజానీకాన్ని, ఈ ప్రభుత్వం వల్ల మీరు ఆనందంగా ఉన్నారా లేదా, సంతృప్తిగా ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఆనందంగా ఉంటే గట్టిగా చేతులు పైకెత్తి ఆమోదం తెలియజేయండి. ఒక అధికారంలో ఉండే పార్టీ 5 సంవత్సరాలు మీకు సేవ చేసి మళ్ళా ఎన్నికలకు వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానం నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను 40 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నా. ఈ 5 సంవత్సరాలు నేను చేసిన పనులు నా జీవితంలో ఎప్పుడూ చేయలేదు. అంత పెద్ద ఎత్తున పనులు చేసి ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చాను ఆశీస్సుల కోసం. నిండు మనసుతో ఆశీర్వదించమని కోరడానికి వచ్చాను. ఈరోజు ఇక్కడ మీరు చూస్తే ఒక సామాజిక న్యాయంతో మీ దగ్గరకు వచ్చాను. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందరికీ చేశాను. చేశానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 100కి 95% చేశాను. ఇంకా కొన్ని దగ్గర 100కి 99% చేశాను. ఒక్కొక్క ఇంటికి 4-5 బెనిఫిట్లు వచ్చాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడన్నా ఊహించారా మీరు? ఈరోజు పింఛన్ అయితే 200 రూపాయలు 10 రెట్లు పెంచాను, 2000 రూపాయలు చేశాను. ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి నా మాట నిలబెట్టుకున్నానని మరొకసారి మీ అందరికీ చేస్తున్నా. ఏ మైక్ కట్ అవుతోంది? నా చెక్కుల మీద సవాలు విసురుతారా మీరు? నాతో పెట్టుకుంటారా మీరు? బెట్టింగ్ చేసేవాళ్ళు, దొంగసాల వ్యాపారాలు చేసేవాళ్ళు ఈరోజు ప్రభుత్వాన్ని విమర్శిస్తారా? రౌడీలు చేసేవాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. నా హయాంలో రౌడీలు ఉండరు. రౌడీలుంటే తోక కట్ చేస్తాను తప్ప రౌడీజాన్ని అలౌ చేయను. ఇంత మునుపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకటే పిలిపించాను, ఎవరైనా రౌడీ ఉంటే ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోవాలి తప్ప ఈ రాష్ట్రంలో ఉండడానికి అర్హత లేదని ఆ రోజు చెప్పానని మీకు తెలియజేస్తున్నా. మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, మళ్ళీ మళ్ళీ పసుపు కుంకుమ ఇస్తా. రాబోయే 5 సార్లు, 5 ఏళ్లలో 3 సార్లు ఇస్తా. శాశ్వతంగా మా ఆడబిడ్డలను ఆదుకుంటా. ఒక అన్నగా మీ సౌభాగ్యం కోసం నిరంతరం మీకు తోడుగా ఉంటానని మా ఆడబిడ్డలకి, మా చెల్లెలందరికీ హామీ ఇస్తున్నా. తమలో రైతులకు చెప్పాను, రుణమాఫీ 24,500 కోట్లు, 4-5 చెక్కు ఈ నెలలోనే ఇస్తా. అదే మరి అన్నదాత సుఖీభవ 4,000 ఇస్తా అన్నాను, మొన్న 1,000 రూపాయలు వేసాను. ఈ రోజే 3,000 రూపాయలు మీ అకౌంట్కి వేసాను తమ్ముళ్ళు అని మీకు తెలియజేస్తున్నా.
ఈ నెలలో చూడండి, 2000 రూపాయలు పింఛన్ తీసుకున్నారు. నిన్న ఈ రోజు నుంచి ప్రారంభమైంది పింఛన్ల పండుగ. అయిందా లేదా? ఈ రోజు నుంచి రైతుల పండుగ, అన్నదాత పండుగ ఈ రోజు నుంచి ప్రారంభమైంది. అదనంగా 3000 వేసా. 5వ తారీఖు నుంచి మా ఆడబిడ్డల పండుగ పసుపు కుంకుమ 4000 రూపాయలు బ్యాంకులో వేస్తున్నాను. ఆ తర్వాత 4వ విడత, 5వ విడత మొత్తం మీ డబ్బులు మీకే ఇస్తున్నా, మొత్తం మీ అకౌంట్లో వేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైనా ఇంత డబ్బులు ఇచ్చారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడన్నా ఎవరన్నా చేశారమ్మా ఇన్ని పనులు మీకు? గ్రామాల్లో అభివృద్ధి ఎట్లా చేశాం? ఈ నెల్లూరులో, నెల్లూరు టౌన్లో దగ్గర దగ్గర 5,000 కోట్లు, 4,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇండ్లు కట్టాం. మీరు చూసారా? ఎప్పుడన్నా ఎవరైనా ఈ పేదవాళ్ళకి పెద్ద ఇల్లు కట్టారా? ఎవరన్నా ఆలోచించారా? సుందరమైన ఇండ్లు 3+3 కట్టాం. అదే కాకుండా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మనమే డబ్బులు ఖర్చు పెట్టాం. క్వాలిటీ డబ్బులుండే వాళ్ళకి ఎలాంటి ఇండ్లు ఇచ్చామో దానికంటే మెరుగైన ఇండ్లు మా ఆడబిడ్డలకు ఇచ్చాను, వాళ్ళ చేతికి ఇచ్చాను. మొత్తం మీరు ఒకసారి చూస్తే ఉచితంగా ఇల్లు కట్టిస్తున్నా పట్టణ ప్రాంతాల్లో ఒక 10 లక్షల రూపాయల ఆస్తి మీకు ఉచితంగా ఇస్తున్నానని ఈ సందర్భంగా అందరికీ హామీ ఇస్తున్నా. ఎందుకంటే కట్టవుతుంది బీమా ఇచ్చా, 1,00,000 రూపాయలు పెళ్లి కానుక ఇచ్చా, మీ ఆరోగ్యం కోసం 5 లక్షల రూపాయలు ఉండే వ్యక్తి నమ్మకస్తుడు. అవతల వ్యక్తిని చూశారా తమ్ముళ్ళు? వైసీపీ నాయకుడు మన దగ్గర డ్రామాలాడి మన దగ్గర డబ్బులు తీసుకోవడానికి వచ్చి డబ్బులు తీసుకున్న తర్వాత పార్టీ వదిలిపెట్టిపోయిన నీచాతి నీచమైన వ్యక్తి ఈ ప్రభాకర్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి అయారాములు గాయారాములు మీకు కావాలన్నా ఇదే నియోజకవర్గంలో నేను అభ్యర్థిని అనౌన్స్ చేశానా లేదా? ఎందుకు పోయారు? ఎందుకు పార్టీని అవమానం చేశారు? అంటే నీ కోసం నేను సీట్ ఇస్తే యువకు మనము చెప్పాల్సింది, నువ్వు పోతానంటే నేను పట్టుకుంటానా? నువ్వు లేకపోతే పొద్దు మలువుగా. ఏం తమ్ముళ్ళు ఏమంటారు? నీకు రోషం లేదా? కోపం లేదా? మోసం చేయొచ్చునా? మోసగారవరా కాదా? అందుకే చెప్తున్నా, నీతి ఉండే మస్తారావుని గెలిపించాలి. ఒక బ్యాక్వర్డ్ క్లాస్ ఇచ్చాను, ఇంకో పక్క అజీజ్, ఒక మైనారిటీ సోదరుడికి ఇచ్చా.
స్వాతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరులో మొదటిసారి ఒక మైనారిటీకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాం. ఇంకో పక్కన నెల్లూరు అర్బన్ మన నారాయణ గారు, ఆయనే ఇప్పుడు మొత్తం పనులన్నీ చేశాడు. ఇక్కడ ఎన్ని వేల ఇళ్లు కట్టాడు, పనులు చేశాడు. నెల్లూరు టౌన్ ని సుందరమైన నగరంగా తయారు చేస్తున్నాడు. ఏం తమ్ముళ్ళు, మీకు దీనికంటే ఏం కావాలని అడుగుతున్నా. ఇంకో పక్కన సర్వేపల్లి మన చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డికి సర్వేపల్లి నిలబడ్డాడు. ఇరిగేషన్ లో పోరాడాడు, 48 టీఎంసీ నీళ్లు తెప్పించాడు. ఈ రోజు మీకంతా కూడా పొలాలకు నీళ్లు వచ్చాయంటే ఆయన చూపించిన చొరవ, ఆయన కూడా చేసిన పని. నేను అడుగుతున్నా, మీ అభివృద్ధి ఎవరు చేశారని అడుగుతున్నా మిమ్మల్ని. తెలుగుదేశం ఎవరా కాదా? సంక్షేమం ఎవరు చేశారు? రేపు భవిష్యత్తులో ఎవరు చేస్తారు? 2014లో 3 సీట్లే మీరు గెలిపించారు. నేను చేయకూడదు అనుకుంటే ఎందుకు చేయాలి మీకు? నేను అడుగుతున్నా మిమ్మల్ని. నేను ఆ రోజు 2, 4, 3 సీట్లు గెలిపించినా ఒకటే ఆలోచించాను, 2019కైనా మీలో మార్పు వస్తుంది, మళ్ళా గెలిపిస్తారనే ఉద్దేశంతోనే రాత్రి మగుళ్ళు పనిచేశా. ఓ రోజు సిమెంట్ రోడ్ వేసా, ఎల్ఈడి బల్బులు పెట్టా, మరుగుదొడ్లు కట్టించా. జాయింట్ ఫార్మింగ్ సొసైటీలో ఉంటే 7,000 కోట్ల రూపాయలు ఆస్తి 65,000 మందికి పంచా. ఈరోజు ఆ కోడి కత్తి పార్టీకి విలువ ఉందా తమ్ముళ్ళు? ఏమైనా చేతొచ్చానని అడుగుతున్నా, ఏమైనా చేయగలుగుతారని అడుగుతున్నా. 31 కేసులు ఈయన జుట్టు కేసీఆర్ చేతిలో ఒకటి, ఇంకొక జుట్టు నరేంద్ర మోడీ చేతుల్లో. ఎవరైనా మీ మీద నేరం ఉంటే, మీరు జైలు పోతారని భయం ఉంటే ఆ కేసు కోసం పోరాడతారా, ప్రజల కోసం పోరాడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. కేసుల కోసమే పోరాడతారు కదా, ఆరాటం కేసుల కోసమే కదా. ఈ రోజు మీరు చూడండి, నీళ్లు తీసుకొచ్చా, 48 టీఎంసీ నీళ్లు ఇచ్చా. ఎక్కడి నుంచి తెచ్చాను? నాగార్జున శర్మ శ్రీశైలం నుంచి కృష్ణా నీళ్లు వస్తాయి, మీకు పోతిరెడ్డిపాడు ద్వారా మొత్తం నీళ్లు తీసుకొచ్చాను. ఈసారి పంటలు పండాయంటే ఆ నీళ్ల వల్ల మీ పంటలు పండాయి. ఆ నీళ్లు ఎట్టొచ్చాయి? గోదావరి నుంచి కృష్ణాకు పట్టిసీమ ద్వారా నీళ్లు ఇచ్చా. పోతే నేను ఎందుకు పనిచేయాలి? దేనికోసం పనిచేయాలి? నరేంద్ర మోడీ కోటేసినట్టే పేదవాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు గట్టిగా లేకపోతే పింఛన్లు రావు.
పసుపు కుంకుమ రాదు, అన్నదాత సుఖీభవ రాదు, మన పిల్లల్ని చదివించలేం, ఉద్యోగాలు రావు. నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, ఆయన అడుగుతున్నాడు ప్రతిరోజు. వాళ్ళ మనుషులందరూ వచ్చి వలస మనుషులు వచ్చారు హైదరాబాద్ నుంచి. వాళ్ళు ఏమంటున్నారు? సంక్షేమం మాట్లాడాలా, అభివృద్ధి మాట్లాడాలా, ఈ ఒక్కసారి గెలిపించండి, ఈ ఒక్కసారి గెలిపించండి, ఈ ఒక్కసారి ఆఖరిసారి గెలిపించమని అడుగుతున్నారు. ఏం తమ్ముడు, ఒక్కసారి అనుకుని ఆత్మహత్య చేసుకుంటారా మీరు? ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు.